అందరికీ నమస్కారం. మన ఛానల్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, పెన్షనర్లకు సుప్రీంకోర్టు సంచలన తీర్పు. వివరాలు వీడియోలో చూసేద్దాం. ఇప్పుడే కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాం. కొందరు హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తులకు 10,000 నుంచి 15,000 అరకొర పింఛను అందుతుండడంపై సుప్రీంకోర్టు బుధవారం విచారం వ్యక్తం చేసింది. ఈ పరిస్థితి దయనీయమని పేర్కొంది. ఈ నేపథ్యంలో అధికారులు చట్టపరమైన విధానాలు అనుసరించడం బదులు మానవీయ కోణంలో ముందుకెళ్లాలని కోరింది. విశ్రాంత న్యాయమూర్తులకు విభిన్న రకాలుగా పింఛన్లు అందిస్తుండడంపై దాఖలైన పిటిషన్లు జస్టిస్ బిఆర్ గవాయ్, జస్టిస్ కెవి విశ్వనాథ్ ధర్మాసనం విచారించింది. జిల్లా న్యాయ వ్యవస్థ నుంచి హైకోర్టు న్యాయమూర్తులుగా పదోన్నతులు పొందిన వారికి నూతన పెన్షన్ విధానం అమలవుతుంది. మరోవైపు న్యాయవాదుల నుంచి హైకోర్టు న్యాయమూర్తులైన వారికి పాత పెన్షన్ విధానం వర్తిస్తుంది. దీంతో హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తులకు అందే పెన్షన్ రెండు రకాలుగా ఉంటుంది. ఈ నేపథ్యంలో కొందరికి 10,000 నుంచి 15,000 పెన్షన్గా అందుతోంది. ఈ పరిస్థితిపై సుప్రీం ధర్మాసనం విచారం వ్యక్తం చేస్తుంది. కొన్ని సందర్భాల్లో మానవత్వంతో ముందుకెళ్లాలని సూచించింది. ఈ క్రమంలో కేసు తదుపరి విచారణ జనవరి 20, 2025కు వాయిదా వేయాలని, ఈ సమస్య పరిష్కరించేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తుందని అటార్నీ జనరల్ ఆర్ వెంకటరమణి ధర్మాసనానికి విన్నవించారు. దీంతో తదుపరి విచారణ ధర్మాసనం జనవరి 8, 2025కు వాయిదా వేసింది. Thanks for watching. Please like, share and subscribe.